వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, మా ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యాన్ని నియంత్రిస్తూ, తాగితే మనుషులు చెడిపోతారని చెప్పి తాగుడు తగ్గించాలని, కుటుంబాలను బాగుపరచాలని నాలుగు వేల మూడు నా మూడు వందల ఎనభై షాపులను ముప్పై మూడు శాతం తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు షాపులకు తగ్గించినాం. ప్రతి షాపుకు అనుసంధానంగా నలభై మూడు వేల బెల్ట్ షాపులుంటే బెల్ట్ షాపులన్నీ పూర్తిగా తీసేసినాం, రద్దు చేసినాం. ప్రతి షాపుకు నాలుగు వేల మూడు వందల ఎనభై ప్రతి షాపుకు పక్కనే పర్మిట్ రూమ్ ఉంటే పర్మిట్ రూమ్లన్నీ క్యాన్సిల్ చేసినాం. క్యాన్సిల్ చేస్తూ లాభ ఆపేక్ష అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో, లాభ ఆపేక్ష అనేది ఉండకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంటే నడుపుతూ స్ట్రిక్ట్ టైమింగ్స్ పెడుతూ లిక్కర్లో కూడా, షాపులో కూడా లిక్కర్లు రేటు పెంచి, రేటు షాక్ కొట్టే విధంగా పెంచి మద్యాన్ని తగ్గించే కార్యక్రమం వైసీపీ ప్రభుత్వం చేసింది.
ఆశ్చర్యం ఏమిటంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇదే లిక్కర్ అమ్ముడు పోయేది, ఇదే డిస్టరీస్ గుండా వచ్చేది. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క అడిషనల్ డిస్టరీకి కూడా వైఎస్ఆర్సీపీ పర్మిషన్ ఇవ్వలేదు. ఒక్క డిస్టరీకి కూడా వైఎస్ఆర్సీపీ పర్మిషన్ ఇవ్వలేదు. అన్ని డిస్టరీలు కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్న అవే డిస్టరీస్లో అవే డిస్టరీసే మొత్తం వైఎస్ఆర్సీపీ టైంలో కూడా అయ్యే డిస్టరీసే సప్లై చేసేటివి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్న బ్రాండ్లే అప్పుడైనా ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే బ్రాండ్లైనా ఏవైనా అవే డిస్టరీస్ నుంచి వచ్చేటివి, ఏవైనా అవే డిస్టరీస్ నుంచి వచ్చేటివి. ఆయన హయాంలో ఎప్పుడూ తెలియని పేర్లు, ఎప్పుడైనా పేర్లు విన్నారా? గవర్నర్స్ రిజర్వ్ అంట, లైఫ్ లెఫ్ట్ ఫైర్ నెపోలియన్ అంట, హై వోల్టేజ్ అంట, లో వోల్టేజ్ అంట. చదువుతా ఒకసారి వినండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఆక్టాన్ బ్యారల్ ఎల్డ్ అంట, సెవెంత్ హెవెన్ బ్లూ అంట, ఈ పేరుతో పదహైదు బ్రాండ్ల విస్కీ బ్రాందీ చంద్రబాబు ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఆరులో అనుమతిచ్చింది. ఇంకా హై వోల్టేజ్ అంట, వోల్టేజ్ గోల్డ్ అంట, ఎస్ఎన్జి అంట, బ్రిటిష్ ఎంపైర్ అంట, బ్రిటిష్ ఎంపైర్ అల్ట్రా బ్రాండ్ అంట, రాయల్ ప్యాలెస్ అంట, న్యూ కింగ్ అంట, సైన్ అవుట్ అంట, బ్రాండ్ల విస్కీ అంట. ఇది రెండు వేల పద్దెనిమిది నవంబర్ తొమ్మిదిన అనుమతిచ్చారు ఎలక్షన్లప్పుడు. బీరా అంట, బీరా నైంటీ వన్ అంట, ఇంకా టీఐ కొరియన్ నెపోలియన్, ఇన్ని పెద్ద ఇట్లాంటివన్నీ ఆయన హయాంలో బ్రాండ్లైనా ఇప్పుడు బ్రాండ్లైనా వచ్చేటి అన్నీ ఎక్కడి నుంచి? అయ్యే డిస్టరీస్ నుంచి. సచిన్ టెండూల్కర్ ఫామ్లో ఉంటే సచిన్ టెండూల్కర్ పేరుతో బ్రాండ్ పెడతారు, విరాట్ కోహ్లీ ఫామ్లో ఉంటే విరాట్ కోహ్లీ పేరుతో బ్రాండ్ పెడతారు. వాస్తవాలు. అది ఎవడన్నా బ్రాండ్ పేరు ఎప్పుడు విన్నాడా?
ఆ టైంలో మద్యం విషపు అవశేషాలు ఉన్నట్టు చెన్నైలోని ఎస్జిఎస్ ల్యాబొ ల్యాబొరేటరీస్ పేరు పేరిట ఒక తప్పుడు నివేదిక టీడీపీ ప్రచారంలోకి తెచ్చింది. అయితే అలాంటి నివేదిక ఏది తాము ఇవ్వలేదని ఆ సంస్థ తామే చెప్పింది. ఎస్జిఎస్ సంస్థనే తప్పు ఇది, మేము అటువంటి రిపోర్ట్ మేము ఇవ్వలేదు అని చెప్పి ఆ సంస్థే చెప్పింది. అయినా కానీ లిక్కర్ సేల్స్ తగ్గాలని చెప్పి తగ్గించాలని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ డిస్టిలరీస్ అయితే మద్యాన్ని సరఫరా చేస్తున్నాయో, గతంలో కూడా చంద్రబాబు నాయుడు హయాంలో అయ్యే డిస్టిలరీసే సరఫరా చేసినాయి. అంతెందుకు, ఇప్పుడు యాభై రెండు రోజులు అయిపోయింది నేను వచ్చి, అయ్యే డిస్టిలరీసే మళ్ళీ సప్లై చేస్తూ ఉన్నాయి. మళ్ళీ ఆయన హయాంలో ఏమో అమృతము, వైసీపీ హయాంలోకి వచ్చేసరికి అవి విషమా? మళ్ళీ ఇప్పుడు ఆయన హయాంలోకి వచ్చేసరికి అయ్యే బ్రాండ్ మళ్ళీ అమృతమా? అయ్యే డిస్టిలరీస్ నుంచి వచ్చే మద్యం మళ్ళీ అమృతమా? అంటే ఏదైనా కానీ చెప్పేసరికి ఫండమెంటల్ క్వశ్చన్స్ కొన్ని అడగాలి, బుర్రలో నుంచి తట్టాలి. ఎవడైనా కూడా మద్యం అనేది వాల్యూమ్స్ పెంచితే డబ్బిస్తారా, వాల్యూమ్స్ తగ్గిస్తే డబ్బులు ఇస్తారా? ఆలోచన చేయాలా. లంచాలు తీసుకునేవాడు ఎవడు వాల్యూమ్స్ పెంచితే ఇస్తాడా, వాల్యూమ్స్ తగ్గితే ఇస్తాడా? మద్యం పెరిగితే, మద్యం విక్రయాలు పెరిగితే వస్తాయా, మద్యం విక్రయాలు తగ్గితే వస్తాయా? చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో ప్రతి సంవత్సరం లిక్కర్ పదహైదు పర్సెంట్ వాల్యూమ్స్ పెరుగుతూ పోయింది. పెరుగుతూ పోయి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలోకి వచ్చేసరికి ఆ వాల్యూమ్స్ సంబంధించిన షీట్ ఉంటే కృష్ణ, వాల్యూమ్కి సంబంధించి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి వచ్చేసరికి మద్యంలో లిక్కర్ త్రీ పాయింట్ మూడు కోట్ల ఎనభై నాలుగు మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల కేసులు. Two thousand eighteen ninety nine, mark these words, these numbers. Two thousand eighteen nineteen Chandrababu Naidu last year liquor three point eight four లక్షల కోట్లు, త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ కోట్ల కేసులు, సారీ త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ కోట్ల కేసులు, three crore eighty four lakh cases విక్రయిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతూ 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 మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల కేసులకు పోతే, వైఎస్ఆర్సీపీ హయాంలో మళ్ళీ పదహైదు సంవత్సరం పెరుగుతూ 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 పోవాల్సింది పోయి రివర్స్ తగ్గి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే ఐదేళ్ల తర్వాత కూడా three point three two crore cases, కోట్ల కేసులు మాత్రమే. బియర్ అయితే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు కోట్ల డెబ్బై ఏడు లక్ష కోట్ల case, two point seven seven కోట్ల కేసులు అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుకుంటా పోవాల్సింది పోయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా వన్ పాయింట్ వన్ టూ కోట్ల కేసెస్ మాత్రమే. రివర్స్. ఆదాయం చూస్తే, ఆదాయాలు వెరీ ఇంపార్టెంట్. ఆదాయాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వం రేటు పెంచింది కాబట్టి రేటు పెంచింది కాబట్టి వాల్యూమ్స్ తగ్గి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం మాత్రం తగ్గలేదు, పెరుగుకుంటూ పోయింది. ఆ ఆదాయాలు చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లుంటే, వైసీపీ ప్రభుత్వంలో ఆ పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు పెరుక్కుంటూ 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 ప్రతి సంవత్సరం పెరుక్కుంటూ పోయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఐదు వేల కోట్లకు ఎగబాకింది. అంటే వాల్యూమ్స్ తగ్గుతున్నాయి, రెవెన్యూస్ రాష్ట్ర ప్రభుత్వానికి పెరిగాయి. మరి లాజిక్ ఒక్కసారి ఆలోచన చేయాలి. వాల్యూమ్స్ పెంచిన చంద్రబాబుకు లంచాలు ఇస్తారా, లేకపోతే పెంచుతానని చెప్పి అదే పనిగా చెప్పి మరీ పెంచుతామని ఆయనకు లంచాలు ఇస్తారా, లేదా వాల్యూమ్స్ తగ్గించి ఉక్కుపాదం మోపుతూ టైమింగ్సు కుదించి వాల్యూమ్స్ తగ్గించే విధంగా చర్యలు తీసుకున్న ప్రభుత్వానికి లంచాలు ఇస్తారా? సెన్స్ అనేది ఉండాలా, కామన్ సెన్స్ ఉండాలా, లాజిక్ అనేది ఏదైనా మాట్లాడేసరికి. ఇంకోటి చంద్రబాబు నాయుడు ఇంకోటి ఇంకొక ఆశ్చర్యకరమైన మాటలు మాట్లాడు.